ఓం శ్రీ మాత్రే నమః. ఎవరు అవునన్నా కాదన్నా మేషరాశి వారి జీవితంలో అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు ఒక వ్యక్తి కారణంగా కలలో కూడా ఊహించని మార్పులు, వీరి లైఫ్కి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. గతంలో మీరు ఎప్పుడు కూడా చూడలేనటువంటి అద్భుతమైన ఫలితాలు అయితే ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో పూర్తిగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్ట మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నం గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారు అంటే ఆ పనిని వీరు పూర్తిగా ఎక్కడికక్కడే వదిలివేస్తారు. ఈ రాశి వారు మధ్యమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మిశ్రమ వాతావరణం ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోకూడదు. తోటివారి సహాయ సహకారాలతో మీకు మేలు జరుగుతుంది. నవగ్రహ స్తోత్రం చదివితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. కాలం వ్యతిరేకంగా ఉంటుంది. ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయండి. ఒకే ఒక విషయాన్ని లోతుగా ఆలోచించడం వలన మానసిక ఒత్తిడి పెరుగుతుంది. మనోబలం సర్వప్రధానం. ప్రస్తుతం చేయాల్సిన పనులపైన దృష్టి పెట్టండి. నిర్ణయాలు తీసుకునే ముందుగా కుటుంబ సభ్యులతో చర్చించండి. వ్యాపారంలో స్వల్ప విఘ్నాలు ఉన్నా సరే తెలివిగా వాటిని అధిగమించండి. ఆర్థిక సంబంధ విషయాల్లో కాస్తంత జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపండి. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. నవగ్రహ ధ్యానం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి జీవితంలో ఈ సమయంలో చక్కటి శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుంది. మేషరాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితం కోరుకున్న రీతిలో మారిపోతుంది. కెరియర్ పరంగా, ఉద్యోగపరంగా ఈ సమయం మీకు బాగుంటుంది. మీ పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఫైనాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఆర్థికంగా కూడా ఈ సమయం బాగుంటుంది. రాహు నెట్వర్క్లు మరియు కొత్త పరిచయాల ద్వారా లాభాలకు మద్దతు ఇస్తాడు. మీరు పెండింగ్లో ఉన్న మొత్తాలను పొందవచ్చు మరియు మీలో కొంతమందికి బంధువులు లేదా శ్రేయోభిలాషుల నుండి సహాయం కూడా పొందవచ్చు.
ఈ రాశి వారికి బృహస్పతి ఉచ్చ స్థితిలో ఉండడం చేత ఇల్లు లేదా వాహన ప్రణాళిక కోసం సౌకర్యవంతమైన కొనుగోలు కూడా అందిస్తుంది. బడ్జెట్లోనే చేయండి. చివరి వారంలో ప్రమాదకరమైన ఊహాగానాలను నివారించండి మరియు 8వ గృహం క్రియాశీలత కారణంగా రుణం, పన్ను పత్రాలను జాగ్రత్తగా చదవండి. కుటుంబ పరంగా మీకు మంచి సమయం అయితే ఉంటుంది. ఈ రాశి వారు సూర్యుడు బలహీనంగా ఉండడం చేత జీవిత భాగస్వామితో అహంకార సమస్యలు అనేవి రావచ్చు. ఓపికగా వ్యవహరించండి మరియు మృదువుగా మాట్లాడండి. కుటుంబంలో స్త్రీలతో ఒకరికి చిన్న ఆరోగ్య సమస్యలు అయితే కలగవచ్చు. సరైన జాగ్రత్తలు తీసుకోండి. పిల్లల చదువులో కూడా చక్కగా రాణిస్తారు. ఆరోగ్యపరంగా సాధారణంగా మంచి సమయం అయితే కనిపిస్తుంది. అయినప్పటికీ ఈ రాశి వారికి బాగుంటుంది. వ్యాపారవేత్తలకు కూడా ఈ సమయం అనేకమైనటువంటి లాభాలు కలుగుతాయి. విద్యార్థులకు మంచి మద్దతు ఉంటుంది. మంచి సమయం కనిపిస్తుంది. చదువు పైన మీరు ఆసక్తి పెంచుకుంటారు. మీరు అనుకున్న విధంగా లక్ష్యాలను పూర్తి చేస్తారు. అక్టోబర్ 18 నుండి గురుగ్రహం నేర్చుకోవడం జ్ఞాపక శక్తి మరియు ప్రశాంతమైన అధ్యయన వాతావరణానికి మద్దతు అనేది ఉంటుంది. అక్టోబర్ 24 తర్వాత పరిశోధన మరియు విశ్లేషణాత్మకమైనటువంటి విషయాలు కూడా మరింత అనుకూలంగా ఏర్పడతాయి. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వమైన ధోరణి ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో వీరు ఎంతటి త్యాగముకైనా సరే వెనుకంజ వేయలేరు. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఇంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. మేషరాశి వారు శారీరకంగా, మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి చాలా అవసరమవుతుంది. దీనివల్ల వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహం ఈ రాశి వారికి కలిసి రాదు. ఈ రాశి వారి జన్మ నాయకులు. వీరు పోలీసు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్రచికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. వీరు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీని వలన వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. వీరు క్రీడలందు కూడా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానాన్ని కలవారుగా ఉంటారు. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరము. అయితే ఆవేశమును తీసుకున్న నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా వీరు బాధపడతారు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది.
ఈ రాశి వారి కార్యవాదులు, ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఏ విధమైన అయినా సరే కార్యరూపాన్ని పెట్టనిది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ మీరంటే అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తారు కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోకపోవచ్చు. ఈ మేషరాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తూ ఉంటారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయంలోనైనా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఉన్న ఆందోళన, అసహనం, ఆవేశము సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన తర్వాత రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు వంటి రోగములు రావచ్చు. అందువలన వీరు శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వస్తుంది. ఈ రాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానము అలవర్చుకున్న అపజయం వీరి చెంత చేరదు. మేషరాశి వారికి మొండితనం అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని పూర్తి అయ్యే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. అనుకునేది సాధించేదాకా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు, వీరు సుఖంగా ఉండరు, ఎదుటివారిని సుఖంగా ఉండనియ్యరు. మేషరాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం అధికంగా ఉంటాయి. అంతేకాదు ఆవేశం వలన నష్టపోతూ ఉంటారు. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వాటిని వీరు దూరం చేసుకుంటారు. కొన్ని తప్పులు చేస్తారు. అలాగే కొన్ని వ్యవహారాల్లో వీరు చిక్కుకుపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే అనవసరపు ఖర్చులు చేస్తారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువ ఖరీదు పెట్టి కొంటూ ఉంటారు. అలాగే అక్కడికి రాని భూములు సైతం తక్కువగా వస్తున్నాయి కదా అని కొంటూ ఉంటారు. అయితే వీరి ఆలోచనలు, వీరి ప్రణాళికలు గొప్ప ఆర్థిక పరిస్థితులకు దారితీస్తాయి. అలాగే ఏ విషయంలోనైనా సరే తొందరపాటు అనేది వీరికి అసలు తగదనే చెప్పాలి. చూశారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.